సో మనం వీటిని ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు? నార్మల్ కామన్ పబ్లిక్కి వీటన్నిటి గురించి ఐడియా ఉండదు. సో మేము రెగ్యులర్గా బయటకు వెళ్ళినప్పుడు, ఎటైనా వెళ్ళినప్పుడు మినరల్ వాటర్స్ బయట దొరికే బాటిల్స్లో తాగుతూ ఉంటాం. అలాగే హౌస్ హోల్డ్ పర్పస్ ఇంట్లోకి ఏమైనా టిన్స్ రూపంలో కూడా తీసుకుంటూ ఉంటాం. సో వీటిల్లో అంత క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు అంటారా?
లేదనే చెప్పాలండి. యాక్చువల్ ఏంటంటే మనకి జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం ఉంది అని తెలియడానికి మనం థర్మామీటర్ యూజ్ చేస్తాం.
ఓకే.
బీపీ ఉందని తెలుసుకోవాలనుకోండి, బీపీ మిషన్ యూజ్ చేస్తాం. బట్ వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలని అంటే టీడీఎస్ మీటర్ యూజ్ చేయాలి.
ఓకే, దీనికి కూడా ఒక టైప్ ఆఫ్ మిషన్ అవైలబుల్గా ఉంది.
మిషన్ అనేది ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ టెస్టింగ్ మెథడ్స్ ఉన్నాయి, పారామీటర్స్ ఉన్నాయి. వాటిని యూజ్ చేసి మనం సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఎవరికి వారే ఇండివిజువల్గా పెంచుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందులో ఫస్ట్ టెస్ట్ అనేది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, దాన్ని టీడీఎస్ మీటర్ అంటారు. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్. నీళ్ళలో కలిసిపోయిన ఖనిజ లవణాలు ఎంత ఉన్నాయని తెలుసుకోవడానికి మనకు ఒక మీటర్ అనేది మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
అది మినిమం ఇది మీటర్ అనమాట.
ఓకే.
మినిమం 250 నుంచి 350 బేస్డ్ ఆన్ కంపెనీస్ అమ్ముతుంటారు. బట్ ఈ ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. ఈ TDS meter in ppm, parts per million అని చెప్పేసి మనకు వాటర్లో కలిసిపోయిన ఖనిజ లవణాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేది. ఇది ఎలా పనిచేస్తుందో కూడా మనం ఒకసారి మీకు టెస్ట్ చేసి చెప్తాను.
ఓకే.
అలాగే మనకి మార్కెట్లో దొరుకుతాయి పిహెచ్ డ్రాప్స్ అని దొరుకుతాయి. అంటే ఈ పిహెచ్ ఏంటంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్, మనకి వాల్యూస్ ఎంత ఉంది, అసిడిక్ ఉందా అల్కలైన్ ఉందా అని చెప్పేదన్నమాట.
ఓకే.
ఇది మనం ఎసిడిక్ water అంటే మనకి తెలిస్తేనే దానివల్ల మనకి మంచి జరుగుతుందా మంచి జరగట్లేదా అనేది తెలుస్తుంది. ఈ అవసరం ఎందుకు వచ్చింది? ఇదివరకు ఒక 50 సంవత్సరాలు బ్యాక్ వెళ్ళామనుకోండి, water మనకి బై ఫ్లో కాలువలోంచి కానీ చెరువులో కానీ బావిలో నీరు కానీ ఎట్లా అని తీసుకునే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈవెన్ పల్లెటూరుల్లో కానీ అడవిలో అయినా సరే ఎక్కడ కూడా ఆ పరిస్థితి అనేది లేదు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఎందుకు వచ్చిందని అంటే మనకి పాపులేషన్ పెరుగుతూ ఉంది. పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా ఆహార అవసరాలు తీర్చేదానికి మనం ఎక్కువ కెమికల్ ఫెర్టిలైజర్స్ మీద డిపెండ్ అయ్యాం. అలానే వాటికి తగ్గట్టుగా మనకి ఇండస్ట్రియలైజేషన్ పెరిగింది, గ్లోబలైజేషన్ అయింది. ఈవెన్ గ్రౌండ్ water కూడా పొల్యూషన్ అనేది హెవీగా పెరిగింది. వాటర్లో మనం చెక్ చేసినప్పుడు చూసినప్పుడు ఈ వాల్యూస్ అనేవి విపరీతంగా పెరిగిపోయినాయి. ఎప్పుడైతే water ఎసిడిక్ ఉందో, అలాగే water కంటామినేషన్ ఉందో, దానిని శుద్ధి చేసుకొని తాగాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఐడియా అనేది వచ్చేసింది. ఈ టైంలోనే ఇట్లాంటి సిచ్యువేషన్స్లోనే మనకి రివర్స్ ఆస్మోసిస్ అనేటువంటి ఒక టెక్నాలజీ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఆవశ్యకత వచ్చింది. యాక్చువల్గా ఈ రివర్స్ ఆస్మోసిస్ టెక్నాలజీ అనేది మెరైన్ పీపుల్ గురించి ఇంట్రడ్యూస్ చేయబడినటువంటి టెక్నాలజీ.
ఓకే.
అది డొమెస్టిక్ పర్పస్లోకి వచ్చేసి ఈవెన్ మన కిచెన్లో మనం డైరెక్ట్గా హ్యాంగ్ చేసేసి యూజ్ చేసుకుంటున్నాం. బట్ అక్కడ ఆ కంపెనీస్ చెప్పేటువంటి డిఫరెంట్ పారామీటర్స్ ఉంటాయి. బట్ వాస్తవానికి WHO ఏం చెప్తుంది, మన బాడీ ఎట్లా ఫంక్షన్ అవుతుంది, మనం తీసుకుంటున్నప్పుడు కొన్ని సిమ్టమ్స్ మన బాడీ ఒక థర్మామీటర్ లాగా మనకు చెప్పేస్తుంది how it is works అనేది. అది మనం చెక్ చేసుకొని మనం యాప్ చేసుకోవాలి,
సో ఈ త్రూ మీటర్స్ త్రూ మనము ఇంట్లో అయినా సరే చెక్ చేసుకోవచ్చు కామన్ పబ్లిక్ కూడా.
చెక్ చేసుకోవచ్చు.
సో ఫీవర్కే ఒక చిన్న అప్పుడప్పుడు ఏదో సైమంటెన్స్గా వచ్చే దానికోసమే మనము థర్మోమీటర్ క్యారీ చేస్తూ ఉంటాం, ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాం. సో ఇది చాలా యూస్ఫుల్ అనిపిస్తోంది. సార్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అది ఎలా చెక్ చేస్తారు ఏంటి అని నాకు కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను నేను కూడా.
డెఫినెట్గా అండి. యాక్చువల్ ఏంటంటే ఇది చెక్ చేసే ముందు మనం రివర్స్ ఆస్మోసిస్ టెక్నాలజీ రిలేటెడ్గా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అసలు ఆ మిషన్ అనేది ఎలా పనిచేస్తుంది, మనకి acidic water, contaminated water, purify water.
ఓకే.
WHO ఒక పారామీటర్ రిలీజ్ చేసింది. ఆ పారామీటర్ అసలు ఏంటి అనేది దీని గురించి ఒక 1 మినిట్ డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ నేను లైవ్ డెమో చూపిస్తాను.
ఓకే.
యాక్చువల్ ఏంటంటే మనకి WHO చెప్తున్న స్టాండర్డ్స్ ప్రకారంగా అయితే వాటర్లో 0 మినరల్స్ ఉంటే కనుక, 0 ఉంటే కనుక TDS, అది distil water, only for battery operating purpose only. ఇది 0 ఉంది అని అంటే మనం మీటర్లు చెక్ చేస్తే 0 చెప్పేస్తుంది. బట్ 1 నుంచి 50 ఉంటే clinical water, 50 TDS below 1 to 50 ఉంటే క్లినికల్ water, 51 నుండి 100 ఉంటే కనుక ఆ water వచ్చేసి ప్యూర్ water. బట్ 101 నుండి 150 ఉంటే నార్మల్ water, 151 నుండి 250 వరకు ఉంటే కనుక అది ఎక్సలెంట్ ఫర్ డ్రింకింగ్, 251 నుండి 500 ఉంటే కనుక fair and good quality for drinking.